Hi students, welcome to N M K Telugu online classes. ఈ వీడియోలో పదమూడవ తారీఖుకి సంబంధించినటువంటి current affairs అయితే డిస్కస్ చేద్దాం. దానికన్నా ముందు ఎవరైతే వీడియో చేస్తున్నారో చూస్తున్నారో ఖచ్చితంగా వాళ్ళైతే ఒక లైక్ చేయండి. ఓకే చూడండి, అదేవిధంగా మే నెలకి సంబంధించినటువంటి టోటల్ current affairs కనుక ఎవరికైనా పీడిఎఫ్ కావాలనుకున్నట్లయితే ట్వంటీ ఫైవ్ రూపీస్ పంపండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి number double nine five triple one double four double five నెంబర్కి ట్వంటీ ఫైవ్ రూపీస్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి దాన్ని స్క్రీన్ షాట్ చేసి ఇదే నెంబర్కి మళ్ళీ వాట్సాప్ చేయండి. నేను చూసిన వెంటనే అయితే మీకు మే నెలకి సంబంధించిన current affairs అన్నీ కూడా పీడిఎఫ్ రూపంలో అయితే పంపుతాను. ఓకే సరే చూడండి, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ బిట్ అనమాట, సెల్యులర్ ఆపరేటర్స్ అంటారు. చూడండి, Cellular Operators Association of India అంటారు, సిఓఏఐ అంటారు సింపుల్ గా దాన్ని. సెల్యులర్ ఆపరేటర్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియాకు చైర్పర్సన్ గా ఎవరు నియమితులయ్యారు? అదవుతున్నా సిఓఏఐకి నూతన చైర్పర్సన్ వచ్చాడంట. ఆయన పేరేంటి అంటే అభిజిత్ కిషోర్ అంటారు. ఏం పేరు? అభిజిత్ కిషోర్ అనే పేరుతో అయితే పిలుస్తారు అనమాట. నెక్స్ట్ దాని తర్వాత అభిజిత్ కిషోర్ ఎవరు అంటే ప్రస్తుతం వోడాఫోన్ ఐడియా అనమాట. చూడండి, వోడాఫోన్ ఐడియాకు చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్ అంటారు. ఈయన్నే సిఓఓ అంటారు. ఏంటిది? సిఓఓ అంటారు. చీఫ్ ఆపరేటింగ్ చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్గా అయితే పనిచేస్తున్నాడు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా భారతీ ఎయిర్టెల్ చీఫ్ అనమాట. Bharti Airtel chief regulatory officer అయిన రాహుల్ వాట్స్ అంటారు. ఆయన పేరు రాహుల్ వాట్స్. సిఓఏఐకు వైస్ చైర్మన్ గా నియమితులయ్యాడు. చైర్మన్ అయితేనేమో అభిజిత్ కిషోర్, వైస్ చైర్మన్ అయితేనేమో రాహుల్ వాట్స్. అభిజిత్ కిషోర్ ఎవరు? వోడాఫోన్ ఐడియాకు సిఓఓ అనమాట. రాహుల్ వాట్స్ ఎవరు? భా భారతీ ఎయిర్టెల్ కి చీఫ్ రెగ్యులేటర్ ఆఫీసర్ అంట. ఓకే, ఇది గుర్తుపెట్టుకో. నెక్స్ట్ దాని తర్వాత సెకండ్ బిట్ అనమాట, ఎఫ్ఐసిసిఐ అంటారు, ఫిక్కీ అంటారు అనమాట దీన్ని. ఫిక్కీకు డైరెక్టర్ జనరల్ గా ఎవరు నియమితులు అయ్యారు? మరి ఫిక్కీ యొక్క నూతన డైరెక్టర్ జనరల్ అంటే ఎవరు అంటే ఆమె పేరు జ్యోతి విజ్ అంటారు అనమాట. ఎవరు? జ్యోతి విజ్ అంటారు ఆమె పేరు. అసలు ఫిక్కీ అంటే అర్థం ఏంటి? Federation of Indian Chambers of Commerce and Industry అంటారు. Federation of Indian Chambers of Commerce and Industry అంటారు. ఫిక్కీని ఏర్పాటైన సంవత్సరం పంతొమ్మిది వందల యాభై రెండులో ఫిక్కీ ఏర్పాటైంది. ఫిక్కీ ప్రధాన కార్యాలయం ఎక్కడ గలదు అంటే న్యూఢిల్లీలో గలదు. ఎక్కడ? న్యూఢిల్లీ. నెక్స్ట్ దాని తర్వాత మూడు, దేశ నూతన సైన్యాధిపతిగా ఎవరు నియమితులయ్యారు? ఇంపార్టెంట్ అనమాట, చాలా ఇంపార్టెంట్. చూడండి, దేశ నూతన సైన్యాధిపతిగా ఎవరు నియమితులయ్యారు అంటే ఆయన పేరు ఉపేంద్ర ద్వివేది అంటారు. ఉపేంద్ర ద్వివేది అంటారు. ప్రస్తుతం ఆర్మీ వైస్ చీఫ్ గా ఉన్న, అదొక ప్రస్తుతం ఇలా అన్నాడు, ఎలా ఉన్నాడు ఈయన? ఆర్మీ వైస్ చీఫ్ గా వ్యవహరిస్తున్న ఇతను జూన్ ముప్పై నుంచి ఈ బాధ్యతలు స్వీకరించనున్నారు. ఈ బాధ్యతలు అంటే ఏంటిది? దేశ సైన్యాధిపతి బాధ్యతలు అయితే స్వీకరించనున్నారు. ప్రస్తుతం సైన్యాధిపతిగా ఉన్న జనరల్ మనోజ్ సి పాండే, ప్రస్తుతం ఎవరున్నారు మనకి? మనోజ్ సి పాండే స్థానంలో ఉపేంద్ర ద్వివేది బాధ్యతలు స్వీకరించనున్నారు. ఈ నెల ముప్పయో తారీఖు వరకు ఈయన ఉంటాడంట. ముప్పయో తారీఖు నుంచి మాత్రం ఉపేంద్ర ద్వివేది గారు అయితే బాధ్యతలు స్వీకరించనున్నారు.
నెక్స్ట్ నాలుగు, మూడవసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టాక నరేంద్ర మోడీ తొలి విదేశీ పర్యటనకు ఏ దేశం వెళ్తున్నారు? చూడండి, ఏ దేశం వెళ్తున్నారు అంటే ఇటలీ అన్నమాట. మూడవసారి ప్రధాని అయిన తర్వాత ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అధికారికంగా మొదటిగా మోదీ గారు వెళ్తున్న దేశం ఏది అంటే ఇటలీ దేశం. ఇటలీలో జరుగుతున్న చూడండి ఇటలీలో జరుగుతున్న జీ సెవెన్ అనమాట. ఇటలీలో జరుగుతున్న జీ సెవెన్ అధునాతన ఆర్థిక వ్యవస్థల వార్షిక శిఖరాగ్ర సమావేశం ఎవ్రీ ఇయర్ జరిగిద్ది అనమాట. వార్షిక అంటే వార్షిక శిఖరాగ్ర సమావేశానికి ప్రధాని మోడీ హాజరవుతున్నారు. అసలు జీ సెవెన్ లో ఉన్నటువంటి దేశాలు ఏంటి అంటే ఒకటి అమెరికా, రెండు కెనడా, మూడు బ్రిటన్, నాలుగు ఇటలీ, ఐదు ఫ్రాన్స్, ఆరు జర్మనీ, ఏడు జపాన్. ఈ ఏడు దేశాలు కలిపి ఒక కూటమి అనమాట, జే సెవెన్ కూటమి, దా జీ సెవెన్ అనమాట. దాంట్లో మన భారతదేశం లేదు, అయినా ప్రపంచంలో ఆర్థిక వ్యవస్థలో టాప్ ఫైవ్ లో ఉంది కాబట్టి మన దేశాన్ని కూడా పిలవడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి జిమెక్స్ ట్వంటీ ఫోర్ అంటారు. చూడండి, జిమెక్స్ ట్వంటీ ఫోర్ అంటారు. జిమెక్స్ ట్వంటీ ఫోర్ అనేది ఏ రెండు దేశాల మధ్య జరిగే మ్యారిటైమ్ ఎక్సర్సైజ్. అదవుతుందా? మ్యారిటైమ్ అంటే మ్యారిటైమ్ అంటే సముద్రానికి సంబంధించింది అనమాట. కాబట్టి ఏ ఏ దేశాలు అంటే ఇండియా, జపాన్ అనమాట. India, Japan. జిమెక్స్ ట్వంటీ ఫోర్ యొక్క ఎనిమిదవ ఎడిషన్, ఇది గుర్తుపెట్టుకోండి, ఎనిమిదవ ఎడిషన్ జపాన్లోని యోకోసుకా అంటారు. యోకోసుకాలో ప్రారంభమయ్యింది. చూడండి, జిమెక్స్ ట్వంటీ ఫోర్ అనే వ్యాయామం ఇండియా జపాన్ దేశం మధ్య ఎనిమిదవ ఎడిషన్ అంట, జపాన్లోని యోకోసుకాలో అయితే ప్రారంభమైంది. భారత నౌకాదళానికి చెందిన ఐఎన్ఎస్ శివాలిక్, భారతదేశానికి చెందినటువంటి ఐఎన్ఎస్ శివాలిక్, జపాన్కి చెందినటువంటి జేఎస్ యుగిరి అంటారు. జేఎస్ యుగిరి ఏంటి నౌకల పేర్లు అనమాట, దీనిలో పాల్గొన్నాయి. నెక్స్ట్ దాని తర్వాత ఆరో బిట్టు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఏపీ అనమాట, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ఎన్నవసారి ప్రమాణ స్వీకారం చేశారు? ఎన్నవసారి ప్రమాణ స్వీకారం చేశారు అంటే నాలుగవసారి గుర్తుపెట్టుకోండి. అసలు మొదటిసారి ఎప్పుడు చేశారు ఈయన? పంతొమ్మిది వందల తొంభై ఐదులో చేశారంట. పంతొమ్మిది వందల తొంభై ఐదు టు తొంభై తొమ్మిది వరకు ముఖ్యమంత్రిగా ఉన్నారు. రెండోసారి ఎప్పుడు చేశారు? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో చేశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది టు రెండు వేల నాలుగు వరకు సీఎంగా ఉన్నారు. మూడవసారి ఎప్పుడు చేశారంటే రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది కూడా సీఎంగా ఉన్నారు. మళ్ళా నాలుగవసారి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ప్రమాణ స్వీకారం చేయడం అయితే జరిగింది. అదేవిధంగా మొత్తం ఈయన ఎన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారంటే ఇప్పటికి పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా, పదిహేను సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా పనిచేశారు. అదవుతుందా? పద్నాలుగు సంవత్సరాలు సీఎం అంట. చూడండి, పంతొమ్మిది వందల తొంభై ఐదు దగ్గర నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు కూడా నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఆ రెండు వేల నాలుగు వరకు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. రెండు వేల నాలుగు నుంచి నెక్స్ట్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఐదు సంవత్సరాలు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఐదు సంవత్సరాలు ఉన్నారు. టోటల్గా ఎన్ని సంవత్సరాలు సీఎంగా చేశారంటే పద్నాలుగు సంవత్సరాలు. మరి ప్రతిపక్ష హోదాగా ఎన్ని సంవత్సరాలు ఉన్నారంట? పదిహేను సంవత్సరాలు. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? రెండు వేల నాలుగు నుండి రెండు వేల తొమ్మిది వరకు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ ఫైవ్ ఇయర్స్ ఈయన ఎలా ఉన్నారు అంటే ప్రతిపక్ష నేతగా ఉన్నారు. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కూడా టీడీపీ తరపున చంద్రబాబు గారు మళ్ళా ఫైవ్ ఇయర్స్ ప్రతిపక్ష హోదాలో ఉన్నారు. మళ్ళా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈయన ప్రతిపక్ష హోదాలో ఉన్నారు. అంటే టోటల్ గా ప్రతిపక్ష హోదా ఎన్ని సంవత్సరాలు ఉన్నారు? పదిహేను సంవత్సరాలు. అదే ముఖ్యమంత్రిగా ఎన్ని సంవత్సరాలు ఉన్నారంటే పద్నాలుగు సంవత్సరాలు. ఇప్పుడు ఎన్నోసారి ప్రమాణ స్వీకారం చేయడం అంటే నాలుగవసారి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దాని తర్వాత పవన్ కళ్యాణ్, లోకేష్ తో సహా మొత్తం ఇరవై నాలుగు మంది మంత్రులతో ఏపీ ప్రభుత్వం ఏర్పాటయ్యింది. దేశంలో అయితే డెబ్బై ఒక్క మందితో కేంద్ర మంత్రి మండలి ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే ఇరవై నాలుగు మంది మంత్రులతో ప్రభుత్వం ఏర్పాటయ్యింది. అదేవిధంగా మరి వీళ్ళ చేత ఎవరు ప్రమాణ స్వీకారం చేస్తారంటే governor, Andhra Pradesh governor justice Abdul Nazeer అనమాట. ఆయన పేరు జస్టిస్ అబ్దుల్ నజీర్. వీరి చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఇరవై నాలుగు మంది చేత ప్రమాణ స్వీకారం చేయించారు. మరి ఇరవై నాలుగు మందిలో టీడీపీ నుంచి ఇరవై మందికి, జనసేన నుంచి మూడు మందికి, బీజేపీ నుంచి ఒక్కరికి స్థానం దక్కింది. అదోందా, టీడీపీ నుంచి ఇరవై, జనసేన మూడు, బీజేపీ ఒకటి, టోటల్ గా ఇరవై నాలుగు మంది. నెక్స్ట్ దాని తర్వాత ఏడు చూడండి, ఒరిస్సా రాష్ట్ర నూతన సీఎంగా ఎవరు ప్రమాణ స్వీకారం చేశారు? Last week last current affairs వీడియోలో ఎవరు ఎవరు ఆల్మోస్ట్ ఫిక్స్ అయిపోయారంటే ఆయన పేరు చెప్పారు. ఇప్పుడు ప్రమాణ స్వీకారం కూడా చేసేసారనమాట. ఆయన పేరు మోహన్ చరణ మాజీ అంటారు. మోహన్ చరణ మాజీ, ఎంఏ జేహెచ్ఏ అనమాట. మోహన్ చరణ మాజీ ఒరిస్సా రాష్ట్రానికి ఎన్నో సీఎంగా బాధ్యతలు స్వీకరించాడు అంటే పదిహేనవ సీఎంగా బాధ్యతలు స్వీకరించాడు. ఒడిస్సాలో బీజేపీ ప్రభుత్వాన్ని స్థాపించడం ఇదే తొలిసారి. చూడండి, ఒరిస్సా రాష్ట్రం ఏర్పడిన దగ్గర నుంచి కూడా ఇప్పుడే మొదటిసారి. మరి ముఖ్యమంత్రి చేత ఎవరు ప్రమాణ స్వీకారం చేస్తారు? గవర్నర్. ఒరిస్సా రాష్ట్ర గవర్నర్ ఎవరు అంటే ఆయన పేరు రఘుబర్ దాస్ అంటారు. ఏం పేరు? రఘుబర్ దాస్ అంటారు. నెక్స్ట్ దాని తర్వాత వార్తల్లో నిలిచిన ఆష్మోలియం మ్యూజియం అనమాట. చూడండి, వార్తల్లో నిలిచిన ఆష్మోలియం మ్యూజియం బ్రిటన్లోని ఏ విశ్వవిద్యాలయానికి చెందినది అంటే ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ అంటారు. ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయానికి చెందినదే ఆష్మోలియం మ్యూజియం అంటారు అనమాట. పదహా పదహారవ శతాబ్దానికి చెందిన సెయింట్ తిరుమంకై ఆల్వార్ అంటారు. చూడండి, సెయింట్ తిరుమంకై ఆల్వార్ కాంస్య విగ్రహాన్ని ఈ మ్యూజియం తిరిగి భారతదేశానికి ఇవ్వనుంది. అలా వార్తల్లో నిలిచింది అనమాట. అదోనా, పదహారవ శతాబ్దానికి చెందిన సెయింట్ తిరుమంకై ఆల్వార్ కాంస్య విగ్రహాన్ని ఈ మ్యూజియంలో ఉంది. వాళ్ళు ఇప్పుడు దీన్ని తిరిగి మన దేశానికి అయితే ఇచ్చేస్తున్నారు. మరి వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది? ఆష్మోలియం మ్యూజియం పంతొమ్మిది వందల అరవై ఏడులో ఒక వేలంలో ఈ విగ్రహాన్ని కొనుగోలు చేసింది. ఆ మ్యూజియం కొనుగోలు చేసింది, అది మన ఇండియాదనమాట. ఇప్పుడు మన ఇండియాకి తిరిగి ఇచ్చేయడం అయితే జరిగింది, గుర్తుపెట్టుకో. నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి చూడండి తొమ్మిది అనమాట. తొమ్మిది, ఈ ఏడాది ఏ ఎడారి చూడండి, ఏ ఎడారి దేశంలో జరిగిన అగ్ని ప్రమాదంలో నలభై రెండు మంది భారతీయులు మరణించారు. నలభై రెండు మంది భారతీయులు మరణించారు. చూడండి, ఏ దేశం అంటే కువైట్ అనమాట. ఏ ఎడారి దేశంలో జరిగిన అగ్ని ప్రమాదంలో నలభై రెండు మంది భారతీయులు మరణించారంటే కువైట్. ఈ ఘటనలో మొత్తం నలభై తొమ్మిది మంది మరణించగా అందులో నలభై రెండు మంది భారతీయులు. మొత్తం నలభై తొమ్మిది మరణించారంట, దాంట్లో నలభై రెండు మంది భారతీయులే ఉన్నారంట.
మృతి చెందిన వారిలో అత్యధికంగా ఇరవై ఒక్క మంది కేరళకి చెందిన వారే. నలభై రెండు మంది చనిపోయారు మన దేశంలో. ఆ నలభై రెండులో సగం మంది ఇరవై ఒక్క మంది ఏ రాష్ట్రానికి చెందిన వాళ్ళంట? కేరళ రాష్ట్రానికే చెందిన వాళ్ళుగా చెప్తున్నారు. నెక్స్ట్ దాని తర్వాత పదో బిట్టు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి మండలిలో అత్యంత పెద్ద వయస్కుడు ఎవరు? అదవుతుందా? రాష్ట్ర మంత్రి మండలిలో అత్యంత పెద్ద వయసు, మీ కేంద్రంలో కూడా సేమ్ ఇలాగే చెప్పా. కేంద్ర మంత్రి మండలిలో అత్యంత పెద్ద వయస్కుడు ఎవరు అంటే ఆయన పేరు జితిన్ రామ్ మాంజీ, బీహార్ రాష్ట్రం గయా అనమాట. అది చిన్నవాడు ఎవరు అంటే రామ్మోహన్ నాయుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం ఎంపీ అనమాట. ఇక్కడ కూడా అంతే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిలో అత్యంత పెద్ద వయస్కుడు ఎవరు అంటే ఎన్ఎండి ఫరూక్ అంటారు, ఆయనకి డెబ్బై నాలుగు సంవత్సరాలు అంట. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి మండలిలో అత్యంత చిన్న వయస్కుడు ఎవరు అంటే కొండపల్లి శ్రీనివాస్ అంటారు, నలభై సంవత్సరాలు. ఏం పేరు? కొండపల్లి శ్రీనివాస్. అత్యంత పెద్ద వయస్కుడు, అత్యంత చిన్న వయస్కుడు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దాని తర్వాత పన్నెండు చూడండి, పదకొండు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి మండలిలో ఎంతమంది మహిళలకి చోటు దక్కింది? ఎంతమందికి? ముగ్గురికి. మీకు ఆల్రెడీ ఆంధ్ర కేంద్రంలో మహిళలకి చోటు దక్కింది అని చెప్పాను. చూడండి, కేంద్రంలో ఎంతమంది మహిళలకు చోటు దక్కింది అనేది వీడియో చూసే వాళ్ళు ఎవరైనా కానీ కింద కామెంట్లో అయితే చెప్పండి. ఓకే, కేంద్రంలో ఎంతమంది మహిళలకు చోటు దక్కిందో చూడండి. ఇక్కడ రాష్ట్రంలో ఎంతమందికి చోటు దక్కింది అంటే మొత్తం ముగ్గురికి అనమాట. ఒకటి వచ్చేటప్పటికి వంగలపూడి అనిత అంట, వంగలపూడి అనిత పాయకారావుపేట ఎమ్మెల్యే. నెక్స్ట్ రెండో మహిళ వచ్చేప్పటికి గుమ్మిడి సంధ్యారాణి అంటారు, సాలూరు ఎమ్మెల్యే. మూడోది వచ్చేటప్పటికి ఎస్ సవిత అంటారు, పెనుగొండ ఎమ్మెల్యే అనమాట. వీళ్ళ ముగ్గురికి కూడా ఏంటిది రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి మండలిలో అయితే స్థానం లభించింది. నెక్స్ట్ పన్నెండు, ఆంధ్రప్రదేశ్ ఏకైక రాజధానిగా ముఖ్యమంత్రి దేనిని ప్రకటించారు? చూడండి, అమరావతి. అంతకుముందు వైఎస్ జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మూడు రాజధానులు అనే దాన్ని తీసుకొచ్చారు. ఇప్పుడు చంద్రబాబు గారు ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చెప్పేశారో అప్పుడు చెప్పారు మూడు రాజధానులు లేవు, ఆంధ్రప్రదేశ్కి ఏకైక రాజధాని ఉంది, అది కూడా ఏమన్నా ప్రకటించేశారు? అమరావతి అని చెప్పి ప్రకటించారు. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛాంధ్ర సంస్థ చైర్పర్సన్ గా ఎవరు రాజీనామా చేశారు? ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛాంధ్ర సంస్థ చైర్పర్సన్ గా ఎవరు రాజీనామా చేశారు అంటే ఆమె పేరు పొణకా దేవసేన అంటారు, పొణకా దేవసేన. నెక్స్ట్ దాని తర్వాత పద్నాలుగు, యుఎఫ్సిలో గెలిచిన మొట్టమొదటి భారతీయురాలు ఎవరు? చూడండి, యుఎఫ్సిలో గెలిచిన మొట్టమొదటి భారతీయురాలు ఎవరు అంటే ఆమె పేరు పూజా తోమర్ అంటారు, పూజా తోమర్. అసలు యుఎఫ్సి అంటే అర్థం ఏంటిది? అల్టిమేట్ ఫైటింగ్ ఛాంపియన్షిప్ అంటారు. అల్టిమేట్ ఫైటింగ్ ఛాంపియన్షిప్ లో టైటిల్ గెలుచుకున్న మొట్టమొదటి భారతీయురాలు ఎవరు అంటే పూజా తోమర్ అనే పేరుతో అయితే పిలుస్తారనమాట. ఓకే, నెక్స్ట్ దాని తర్వాత చూడండి, లాస్ట్ బిట్ అనమాట పదిహేనవది, బ్రిక్స్ అంటారు, బిఆర్ఐసిఎస్. బ్రిక్స్ లో చేరిన ఎన్ని నూతన దేశాలకు భారతదేశం స్వాగతం తెలిపింది అంటే ఐదు దేశాలకు. బ్రిక్స్ లో నూతనంగా ఎన్ని దేశాలు జరిగినాయి? చేరినాయి ఐదు. యాక్చువల్ గా అయితే ఆరు దేశాలు చేరాలన్నమాట, ఐదే చేరినాయి. అర్జెంటా అనే అర్జెంటీనా అనేది చేరలేదన్నమాట. వాస్తవంగా అయితే అర్జెంటీనా కూడా చేరాలి, చేరలే. ఓకే సరే, ఏంటి ఐదు దేశాలు బ్రిక్స్ లో నూతనంగా? ఒకటి ఈజిప్ట్, ఏంటిది? ఒకటి ఈజిప్ట్, రెండు ఇరాన్, మూడు యుఏఈ, నాలుగు ఇథియోపియా, ఐదు సౌదీ అరేబియా దేశాలు చేరాయి. Egypt, Iran, U A E, Ethiopia, Saudi Arabia దేశాలు అయితే చేరాయి. అసలు బ్రిక్స్ అనేది ఎప్పుడు ఏర్పాటైంది అంటే రెండు వేల తొమ్మిదిలో ఏర్పాటైంది. బ్రిక్స్ అనగా Brazil, Russia, India, China, South Africa అనమాట. అదవుతుందా? B for Brazil, R for Russia, I for India, C for China, S for South Africa, ఐదు దేశాలతో ఉండేదన్నమాట. అయితే ఇప్పుడు ఈ ఐదు దేశాలకి ఇంకొక ఐదు దేశాలు జాయిన్ జాయిన్ అయినాయి అనమాట. టోటల్గా మొత్తం ఇప్పుడు బ్రిక్స్ అనేది పది దేశాల కూటమిగా అయితే ఉందన్నమాట. ఓకే, ఇవి స్టూడెంట్స్ మనకి పదమూడో తారీఖు సంబంధించిన current affairs. నెక్స్ట్ వీడియోలో పద్నాలుగో తారీఖు సంబంధించినటువంటి current affairs వీడియోని అయితే మీ ముందుకు తీసుకొస్తా. Thank you. చివరి వరకు చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ చేసి అయితే వెళ్ళండి.